పెట్టుకుంటే కడిపెట్టుకుంటారా?
ఉన్నాయి ఉన్నాయి.
గా తొవ్వ ఖర్చు పై ఖర్చు అయ్యవా?
బయటవాడు బయటవాడు
నా కొంచెం పడుతున్నాను
అంటే ఇంకా నాకు కొంచెం కూడా ఏం చూసినావు, తెల్లారంగా చూడు బాగుంటుంది.
ఆయనకే బిడ్డ 2000 నోటున్నారా చిల్లర లేవు.
2000 అంటున్నా, నా దగ్గర సిల్లర్ అయితే ఇస్తా.
2000 2000 చిల్లరునా?
సిల్లర్ ఇస్తా.
ఈ 2000 చిల్లర నాకు నేర్చుకురా, అవి పెట్టుకురా పాట.
అజ్జా కింద పో.
అరే అరే అరే, ఏం మనిషిరా నువ్వు?
లంజోడు
ఎందుకు?
2000 రూపాయలు ఇస్తే జేబులో పెట్టుకుని అయ్యా మరి వచ్చినాక మిగిలిన చిల్లర నేను ఇస్తామని చెప్తే అయిపోయే లెక్క. ఆ ఏం చేస్తావు నాకే ఉండేదా అంటే నీకు తవమైతే అనేసుకున్నట్టు అయిందా? ఇప్పుడు మంచిగా ఉన్నదా?
మంచిగున్నా?
మంచిగా రాదురా.
నీ యవా.
సరే సరే పర్వాలేదు. రాజు ఫోటో పట్టుకున్నాడు. ఏమి నాలుగు రాజ్యాలు నా కూడా భూములు తిత్తి దాపారం కల్లా కలియుగం తిరిగి వస్తావా? అమ్మా రామ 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 మా దేవరాయ మాను బాబా రామ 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 రామ.
రామ రామ రామ
ఊళ్ళున్న లోకులైనా ఊళ్ళున్న లోకులైనా ఏడబోత ఉన్నరేమా?
లోకల్ ఎందుకురా మీరే పోలే ఏడుగురి.
ఇక సోదారు బయలు వెళ్ళి
ఓరి వారి ఎనుకున్నా లేవంటారు. గుడకాయ పువ్వుల దేవ గూని ముఖం లంజ కొడుక ఓరి రాజుగా అంటారు వాళ్ళు గట్టెందుకు అంటారు వారి.
చిన్నప్పుడు నేను పెండ తట మొత్తం గిట్ట కొద్దిగా వంగినందుకు వాళ్ళు నన్ను ఊరి దెబ్బలోడు అంటారు వారి. ఇయ్యా తొందర పడకుర కొడక, తొందర పడకుర కొడక, నీ లగ్గం పగ్గం పెట్ట, తొందర పడకుర కొడక. ఒళ్ళున్న సోమదారు చూడు, నాలుగు రాజ్యాల నోకొండ మూలు అటువంటి కనుకనేమి పిల్లలు ఎంకులు అడగత్తామన్నారమ్మా. అమ్మ ఊరేడ వాతనేమి ఉల్లి తోటలు వెళ్ళినారా? అయ్యా ఊరేడ వాతనేమి.
మరి మొక్కల్లో
ఓ గంగ రాజుగా
మోతు
నేను ముఖం అడిగేది నీకేమెరకరా చలిగా.
ఓరి వారి మొక్కలు లేవా లంజ కొడుకు అంటావా?
ఇయ్యా వాడాలు వెళ్ళినారా, వాడాలు వెళ్ళినారా, వడిమేడలు వెళ్ళినారు. అయ్యా వాడాలు వెళ్ళినారా.
ఆగు.
కొడుక నీకేమో నెరికేనా? తాగుబోతులు అంజ కొడుకులు అంటే బండి వేసుకొని మనం తొవ్వండి పోతుంటే ఏడ బరాన్ని షాపు కనబడితే గక్కనే బండి బుయ్యని అక్కడనే ఆగుతుంది రా వారి. అగో తాగేటోనికి తాళ్ళు కనబడితే కాళ్ళు వడి పడితే ఆటరా. అమ్మ ఊరేడ వాతినారా, ఊరేడ వాతినారా, ఉల్లి తోటలు వెళ్ళినారు. రాను రాను మరి అటువంటి కనుకనేమి ఎక్కడ వస్తా ఉన్నారమ్మా. తూర్పు కాడ వచ్చిన పిల్ల మట్టి ఉన్న కాడ సమాధానం వస్తలేదు, సమాధానం వచ్చిన కాడ పిల్లలు వస్తలేదు అమ్మా. వాళ్ళు పనమాటి గండమైనా పనమాటి గండమైనా వాళ్ళు వస్తా ఉన్నారేమో పనమాటి గండమైనా.
ఓరి వారి వీళ్ళు ఎన్నుకున్న వాళ్ళు ఏమంటారు? తాపుకోమాడంటారు వారి. ఎల్లక్క మల్లక్క సాగదోరి సమ్మక్కడ ఎల్లకెవలు మల్లకెవలు సాగదోరి సమ్మక్కెవలు రా అన్న.
నీ పిల్ల పేరు సమ్మక్క, వీని పిల్ల పేరు ఎల్లక్క, సాధులే సమ్మక్క పార.
వారి వా.
అమ్మా నాలుగొక్క రాజ్యములు రా మన వెళ్ళి పోదవా. ఇక పిల్ల దొరికినా కాడరా ఇల్లు మంచిగా లేదురా.
తిరిగి తిరిగి వాళ్ళు కాగుతుంది. మాణిక్యాల కోట కచ్చిరే, మాణిక్యాల కోట కచ్చింది. మాణిక్యాల కోట వేలవాడు మాణిక్యేంద్ర మహారాజు. మాణిక్యేంద్ర రాజు భార్య మైనావతి కన్న బిడ్డ మాధవి. ఆ మాధవి అటువంటి చూసిన పిల్ల ఉన్నా అని తెలుసుతోనే వచ్చి దండం పెడితే బిడ్డ ఊరెక్కడ పల్లె ఎక్కడంటే వారి మా రాజు అని చెప్పిండు. ఏ ఊరు పోయినా ముఖం మీద చూస్తారు, కొట్టోళ్ళు కొడతారు, తిట్టోళ్ళు తిడతారు,
కొట్టనోళ్ళు కొడతారు, తిట్టనోళ్ళు తిడతారు, కాకరి చూస్తారు చూస్తారు.
చూస్తారు కదా. మన అబద్ధం ఆడిపోయింది చేయాలి.
అబద్ధం ఆడి దాచుకోపోయిన వాళ్ళ పొలను వాయిదా అవ్వాలి.
100 అబద్ధాలు ఆడి
100 అబద్ధాలు ఆడి ఒక ఇల్లు కట్టేయాలి, 100 అబద్ధాలు ఆడి ఒక్క పెళ్లి చేయాలి.
100 అబద్ధాలు ఆడకుండా ఒక్కటే అబద్ధం ఆడదాం. మా రాజు పెళ్లి కాలే అని చెప్దాం, పిల్లని తీసుకుపోదాం అనుకున్నాడు.
ఒక్కటే అబద్ధం ఆడి అంతే.
గానాడు చూడు రాజు బేడి వచ్చి అయ్యా మాది ధర్మంగా పురి పట్ట మా రాజు ధర్మంగా రాజు ధర్మంగా రాజు కొడుకు తులసంగరాజు. 25 ఏళ్ళ పిల్లగాడు చిన్నప్పటి పూట తీసుకొచ్చారు. మాణిక్యేంద్ర మహారాజు చుట్టూ నేను నమ్మిండు. మనిషిని నమ్ముతా కానీ మాకు నమ్ముతావా? గానా నిజమే కావచ్చు అనుకుని తులసంగరాజు పూట పట్టుకొని ఇంటికి ఏడవచ్చి కానాడు కూడా భార్య చూస్తే భార్య కూడా ఈ పిల్లగాడు మంచుకున్నాడు, మన బిడ్డ కూడా మన అటువంటి వీడు తప్పిపోయినాక పెళ్లి చేస్తే అన్నం ఉండదయ్యా.
పురుడప్పుడు పురుడు చేయాలి, పెళ్లి అప్పుడు పెళ్లి చేయాలి, మన బిడ్డ పెళ్లి చేస్తామని బిడ్డ పిలుచుకున్నావా? బిడ్డ పిలుచుకున్నారు. ఆ బిడ్డ మాధవి పోయి పిల్లగాని ఫోటో చూడంటే ఆ ఫోటో చూసింది. ఫోటో చూస్తే ఎంత ముద్దుగున్నాడు. మరి అటువంటి ములుకు మీసాల ముద్దులే పారవన్న బంగారు సాగ వర్షపున్న వన్యకాడు. దార ధరేంద్ర ధీరా, దార ధరేంద్ర ధీరా, బల్వేర పురోగమారో.
దారధరేంద్ర ధీరా
కన్నోల వెన్నీలలాయే, కన్నోల వెన్నీలలాయే, నవ్వుత వరాలు రాలే, కన్నోల వెన్నీలలాయే.
అరే సిరిసిల్ల జిల్లా సిరిమెట వెళ్ళి అతనుడు బతులు బయట పెళ్ళి బయట పెళ్ళి మా జిల్లా వరాల రామ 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 ఓ రామ అయోధ్య రామ.
ఎర్ర ఎర్ర చుట్టినాడు, ఎర్ర ఎర్ర చుట్టినాడు, ఎర్ర దస్తీలు సెలవట్టినాడు.
రామ రామ.
అరే పొట్టోడు ఏందిరా పొడవోడు ఏందిరా ముట్టు గడ్డలో వారి పేరేందిరా రామ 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 హరి రామ అయోధ్య రామ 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 రామ.
పిల్లగాను సంబరపడ్డది మాధవి. బాపు నాకు లగ్నం ముహూర్తం చూడు అన్నది. పిల్లగాని నచ్చిన బ్రాహ్మణ పిలిపించిండ్రు. ఇక పిల్లగాని సంగతి గిట్ల, పిల్లగాని సంగతి అట్లా, మరి పెళ్లి ముహూర్తం పెట్టు. అరే శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకు, శనివారం నాడు సాయిబడి, ఆదివారం పొద్దుగాల గంధర్వ లగ్నం అంటూనే ఆ లగ్నానికి అటువంటి శనివారం పల్లా పంపిద్దాం పిల్లగాని వాళ్ళు కొర్రమ్మంటే మరి ఆనాడు వచ్చిన వాళ్ళు పప్పన్నం తినరు, పప్పన్నం తినరు. ఆ పూట పట్టుకొని ఏడవస్తా ఉన్నారమ్మా రామ.
రారా
అరే కానాడు మాణిక్యంద్ర మహారాజు అటువంటి మాట చెప్పారు తులసంగా నగరము.
అమ్మా ధర్మంగా నగరమైన రాణివచ్చేరా. అయ్యా నమో నమస్కారం తులసింగ రాజా.
ఏంటమ్మా నీ కాయ అయిందా పండు అయిందా?
అయ్యా పండ అయిందయ్యా, మేము పోను రాళ్ళు పడపోలు అక్కడ. అయ్యా పిల్లలు ఇగో సమానం తెచ్చారు.
ఇగో పత్రిక చూడు, ఈ అటువంటి పిల్ల పూట చూడు అన్నది. పిల్ల పూట చూస్తే మంచిగా ఉండేది. పత్రిక చూస్తే అటువంటి శనివారం సార్ మళ్ళీ ఆదివారం పొద్దుగా గంధర్వ లగ్నం అన్నాడు. పిల్ల పూట చూసిండు కానీ నా కొడుకులకేం చెప్పాలి, నా బిడ్డకేం చెప్పాలేమా?
మరి ఆ కొడుకును బిడ్డను తయారు చేసి అన్నం తినబెట్టి బడి పంపించిన ఊళ్ళో అందరూ అటువంటి చూసాం, అయ్యా పోదాంపా పోదాంపా పెళ్లి చేస్తామన్నారు. మనసు ఒప్పుతలేదు భార్య అన్న మాట అది కట్టి గుండె దొరకపోతుంది తులసంగ రాజుకు. మరి పెళ్లి కొడుకు అయ్యి అటువంటి చూస్తామా బండ్లు కూర్చుండి బండి పోతా ఉన్నారే, వాళ్ళు పోతా ఉన్నారా. అరే రే సీమంది రండువా రామంది రండువా, అరే గుడి గుత్తారు గుర్రాల పౌలు అరుకులోలే ఉన్నాయి, అవి సిక్కులోలే ఉన్నాయి, అవి మందు గుళ్ళు ఉన్నాయి, మాయే బాణాలు ఉన్నాయి, అవి ఎనిల పంచదూడ అవి ఎగురుతానే ఉన్నాయి, ఆ పూల బాణాలు కాలుతానే ఉన్నాయి. అరే దండి గడ్డ మునగాడు మన్నెల్లి జోగయ్య బొమ్మనూరు పెళ్ళ లంబడి పీరు నాయకు పూటకు పుట్టడు తింటారు పూటగొల్ల జోగయ్య అందరకములు రావే ఎడబోతా ఉన్నారా. మాణిక్యంద్ర నగరావే ఊరు బంధు కట్టినా. అరే రే రామ ఊరు బంధు కట్టుతోనే మాణిక్యేంద్ర మహారాజు ఆ మన మైనావతి చూసినా వాళ్ళు ఎదుర్కొని వేడుకుంటారని మంగళాతి పట్టుకొని పుగ గులాలు తీసుకుని చక్కెర పందారు పట్టుకొని కట్టి అల్లుని బేడి వచ్చి చక్కెర పందారు వచ్చి నొట్టి బొట్టు పెట్టి ఎదుర్కొంటా ఉన్నారే ఏడుకుంటా ఉన్నారా, ఎదుర్కొంటా ఉన్నారే ఏడుకుంటా ఉన్నారా.
ఎదుర్కొంటా ఉన్నారా, ఎదుర్కొంటా ఉన్నారా?
ఎదుర్కొన్నారు వేడుకున్నారు లోయలో తీసుకొచ్చారు. మరి పిల్ల పిల్లగానికి ఎటువంటి మహిళ పాలు పోసిర్రు, మంగళైన చూడు మహిళ లగ్నం చేసిండ్రు. కాలుగోరు కంట్రెప్ప తీసి అటువంటి మంగళ్య తానాలు పోసి పిల్ల పిల్లగాని శాఖ లగ్గం పోలు పోసినాడు. పోలు ఎప్పుడు పోసిండ్రో రాజుల కాలంలో నిన్న ముసుగు వేసుకొని పెళ్లి చేసుకునేది. అరే రే రాఘవ రామచంద్ర నిన్న ముసుకేసుకొని పెళ్లి చేసుకునేది. పిల్లగాని ముఖం పిల్ల ఊడిపోయేది, ఎందుకంటే పిల్ల ముఖం పిల్లగాడు ఊడిపోయేది బాసింగాలు కట్టి. అరే రాఘవ రామచంద్ర పిల్ల పిల్లగాని పోలు ఎప్పుడు కూర్చుండే పెట్టిందో. కళ్యాణమో దేవ కళ్యాణము, శోభానమో దేవ శోభానము, 66 నుంచి కళ్యాణమేనా అధికారాలకు శోభానము, 76 నుంచి కళ్యాణమేనా దేవగణాలకు శోభానము,
దేవగణాలకు శోభనమా,
36 నుంచి కళ్యాణం
కళ్యాణమేనా ముద్రగణాలకు శోభనమా,
వీరయ్య కవలాది పెళ్లి ననగారు శోభానం.
ఓ దేవ శోభనమా.
అలలల గానాడు మా తులసంగ రాజుకున్ను అమ్మవారి మాధవికి కాళ్ళలోకి కళ్యాణం కళ్యాణం ఆడి నాడే
కళ్యాణ
కళ్యాణం ఆడి నాడే
రామ రామ.
తదేవ లగ్నం తారా బలం ఏమాయక మాదిరిగా మంగళ్యం తంతులో అని పెళ్ళి ఎప్పుడు చేసిర్రో ఊళ్ళో ఉన్న గ్రామస్తులు తాలువాలు వేసిర్రు. అన్నందుని వాళ్ళు వెళ్ళి పుట్టి వాళ్ళు వెళ్ళిపోతాను. ఆహా, తల్లిదండ్రి వచ్చి కొడక నా బిడ్డ పైలవని ఎప్పుడు అప్ప చెప్పిండో పల్లాకిల కూర్చుని పెట్టిర్రు మాధవును తులసంగరాజు. పల్లాకిల అడుగు పెట్టి ఎప్పుడు కూర్చున్నారో పడపాట పల్లాకి లేపిరి.
రామ రామ రామ.
పడవాని పల్లాకి లేపిరి.
పల్లాకి లేపిరి రామ రామ.
పల్లకి దండ ఇరుగబట్టెరా రాము.
దండ ఇరుగుతున్నది రామ రామ రామ.
పల్లాకి దండ ఇరుగుతూనే గుండె జల్లు అన్నది భగవంతా ఏం చిత్రం బిడ్డ మార్లకం వద్దంటే మార్లకం ఆడిపిచ్చిరి. పల్లాకి దండ ఇరుగుతాను, ఇది ఏమి కాల కర్మ అంటే అయ్యా ఎండకెండింది వానం నానింది, పల్లాకి దండ ఇరగద్దు కానీ ఇరిగింది కాబట్టి పక్క పెట్టిరు.